హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్నాక్స్కి తినడానికి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని
పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఈ కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. కరివేపాకు కూడా క్రిస్పీగా వేగిపోయాక నెక్స్ట్ ఇందులోకి పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు ఎన్ని అని ఏం లేదండి, మనము ఎన్ని వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని కూడా కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఇవి మూడు కూడా బాగా వేగిపోయాక ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకుని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కూడా ఇందులో బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని సిమ్ ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మురమురాలు వేసుకోవాలి. వీటిని కొందరు బొరుగులు అని కూడా అంటారు. ఈ బొరుగులకి బాగా పోపు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇంకా మనం దింపే టైంలో ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని ఈ బొరుగులకి అంతటికి ఇలా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవడమే అండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి ఈ simple recipe నచ్చినట్లయితే like and share and subscribe. Thank you for watching.